అందరికీ నమస్కారం. మార్గశిర మాసంలోకి బహుళపక్షంలోకి ప్రవేశించాము. ఈ బహుళపక్షంలో మనం చేసుకునేటువంటి పూజల్లో ప్రముఖమైనటువంటి పూజ అనఘాష్టమి వ్రతము. అనగా దత్తాత్రేయుణ్ణి, దత్తుడి యొక్క 8 మంది పుత్రుల్ని ఆరాధించడం ఈ వ్రతం యొక్క ముఖ్యమైనటువంటి ఉద్దేశము. అయితే అన్ని పూజల్లాగానే మిగతా సామానంతా, పూజా సామానంతా కూడా కామన్గా ఉన్నప్పటికీ కూడా ఇక్కడ రెండు అంశాలను మనం ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ స్వామివారికి మనం సమర్పించేటువంటి ప్రసాదాన్ని పంచకర్జాయము అని చెప్తున్నాం. అంటే పంచకర్జాయంలో ఇక్కడ మీరు కనుక గమనించినట్లయితే శనగపప్పు ఉంది, తర్వాత ఖర్జూరకాయలు ఉన్నాయి, జీడిపప్పు, ఎండు కొబ్బరి, తర్వాత పటిక బెల్లము, యాలకులు, తర్వాత ఆవు నెయ్యి. అయితే ముందుగా శనగపప్పును కొద్దిగా వేయించండి. అదేవిధంగా అలా సగం పైబడిన వేగిన తర్వాత దానిలోనే జీడిపప్పు వేయండి. కట్ చేసుకున్నటువంటి ఖర్జూర ముక్కల్ని దించేటప్పుడు బాగా వేగిన తర్వాత వీటిని దించేటప్పుడు ఈ ఎండు ఖర్జూరం ముక్కల్ని, తర్వాత ఎండు కొబ్బరిని కూడా యాడ్ చేసేసి కొంత చల్లారిన తర్వాత ఒక 2-3 యాలకులు కలిపేసేసి పటిక బెల్లం చిప్స్ కూడా యాడ్ చేసేసి పౌడర్ కనుక తయారు చేసేసి దాన్ని ఆవు నెయ్యితో కలిపి కనుక మనం తయారు చేసుకుంటే ఈ విధంగా ప్రసాదం అనేటువంటిది రెడీ అవుతుంది. సో ఈ ప్రసాదము ఈ స్వామివారికి అనఘాష్టమిలో ప్రత్యేకమైనటువంటి ప్రసాదము. దీన్నే మనము పంచకర్జాయము అనేటువంటి చెప్తున్నాం. అంతేకాకుండా ఇంకొక తేడా మిగతా పూజలకి తర్వాత దత్తాత్రేయుడికి సంబంధించినటువంటి అనఘాష్టమి వ్రతంలో ఇక్కడ కంకణాలు అనేటువంటి మనం తయారు చేసుకునేటప్పుడు 3 రంగుల్లో ఉండేటువంటి దారాన్ని మనం తీసుకోవాలి. ఒకటి ఎరుపు, రెండవది పసుపు, మూడవది తెలుపు రంగులో ఉండేటువంటి దారాలను తీసుకొని దాన్ని మనము చక్కగా కంకణం మాదిరిగా తయారు చేసుకోవాలి. మిగతా పూజా విధానంలోకి కనుక వచ్చినట్లయితే అన్ని పూజల్లాగానే మొట్టమొదటగా ఆదో గణాధిప అనేటువంటిది మనకు తెలుసు కాబట్టి ఫస్ట్ గణపతిని ఆరాధన అనేటువంటిది చేయాలి. ఈ గణపతి ఆరాధన అనేటువంటిది అయిపోయిన తర్వాత ఈ అనఘాష్టమి వ్రతంలో మనం మెయిన్గా ఇక్కడ దత్తాత్రేయుణ్ణి అంటే అనఘుడు, అత్రి అనసూయల యొక్క పుత్రుడే అనఘుడు లేదా దత్తుడు అనేటువంటి చెప్తున్నాం. ఆ దత్తుడి యొక్క భార్యనే అనఘాదేవి. సో అనఘుడు అనఘాదేవి లేదా దత్తాత్రేయుడు లక్ష్మీ స్వరూపమైనటువంటి అమ్మవారు.
తర్వాత 8 దిక్కులు అంటే అష్ట దిక్పాలకులు అని అనుకున్నా పర్వాలేదు, అష్టైశ్వర్యాలు అనేటువంటిది దత్తుడి యొక్క పుత్రులుగా ఉన్నాయి. ఈ దత్తుడి యొక్క పుత్రులు 8 మందిని, తర్వాత అనఘాదేవిని, అనఘాస్వామిని మధ్యలో కనుక పెట్టుకొని ఈ విధంగా మీరు కలశాన్ని ఏర్పాటు చేసుకోవచ్చు. అనఘాస్వామి మరియు అనఘాదేవి. అదేవిధంగా 8 మంది పుత్రులను చుట్టూ మనం పెట్టేసుకొని ఇక్కడ కనుక మీరు గమనించుకున్నట్లయితే 8 మంది పుత్రుల్లో మహిమ, అణిమ, మహిమ, లఘిమ, ప్రాప్తి, ప్రాకామ్యము, ఈసిత్వము, వసిత్వము, కామావసాయిత అనేటువంటిది అష్టదిక్కుల ఈయనకు 8 మంది పుత్రులుగా ఉన్నారు. కాబట్టి వాటికి కూడా మీరు కలశాలు ఏర్పాటు చేసుకోగలిగితే ఏర్పాటు చేయండి. లేదు అంటే ఈ మాదిరిగా నేనైతే ఏ విధంగా అయితే 3 ఆకులను తీసుకోండి, చక్కగా ఖర్జూర పండు, తర్వాత వక్క, ఒక కాయిన్, తర్వాత పువ్వు, అక్షతలు అవన్నీ వేసేసి ఆ విధంగా ఇక్కడ చూపించినటువంటి విధంగా ఇక్కడ మనకు ఒక చార్ట్లో గణపతి సచ్చిదానంద స్వామీజీ వారు మనందరం చేసుకోవడానికి వీలుగా ఉండేందుకు వీలుగా ఇలా ఒక చార్ట్ అనేటువంటిది ఇస్తూ ఉన్నారు. అలా ఏ ఏ స్థానాల్లో ఎవరెవరు పెట్టాలి ఫస్ట్ చూడండి. అణిమ, తర్వాత లఘిమ, తర్వాత ప్రాప్తి, ప్రాకామ్యము, తర్వాత ఈసిత్వము, వసిత్వము, కామావసాయిత, తర్వాత మహిమ, తర్వాత అనఘాస్వామి, అనఘాదేవి. సో ప్రధానమైనటువంటి కలశాల కింద అనఘాస్వామిని, అనఘాదేవిని పెట్టుకోండి. తర్వాత 8 మంది పుత్రులను పెట్టుకొని తర్వాత అందరికీ కలిపి ఒకసారి ఆవాహన చేయండి. వాటిల్లోకి ఆ స్వామివారిని మనము ఆవాహన చేసుకున్న తర్వాత చక్కగా అంతా కూడా పూజా విధానం మనము షోడశోపచార పూజలు ఏ విధంగా అయితే చేసుకుంటాం మిగతా అన్ని పూజల్లో కూడా అదే విధంగా షోడశోపచార పూజలు చేయండి. తర్వాత అయితే ఇక్కడ మనకి స్నానము అట్లా అభిషేకము అవన్నీ కార్యక్రమాలు అయిపోయిన తర్వాత స్వామివారికి అధాంగ పూజ చేయండి, అమ్మవారికి అధాంగ పూజ చేయండి. తర్వాత స్వామివారికి అష్టోత్తరం చెప్పుకోండి పువ్వులతోని అక్షతలతోని. తర్వాత అమ్మవారికి అనఘాదేవికి కూడా అష్టోత్తరం చెప్పండి, ధూపం చూపించండి, దీపాన్ని సమర్పించండి. తర్వాత నైవేద్యం కింద మనం కొట్టుకున్నటువంటి టెంకాయలు కానీ వివిధ రకాలైనటువంటి పళ్ళు, తర్వాత ముఖ్యంగా ఈ యొక్క పంచకజ్జాయ ప్రసాదాన్ని నివేదన చేయండి. నెక్స్ట్ తాంబూలం ఇవ్వండి. నెక్స్ట్ నీరాజనం అనేటువంటిది ఇచ్చుకొని మిగతా పూజా కార్యక్రమం అంతా చేసుకున్న తర్వాత ఈ పూజకు సంబంధించి మనకు సత్యనారాయణ స్వామి వ్రతంలో అయితే ఈ విధంగా 5 రకాల కథలు ఉన్నాయో, ఈ అనఘాష్టమి వ్రతంలో మనకి మూడు కథలు అనేటువంటివి మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఈ 3 కథలను చక్కగా చదువుకోండి, స్వామివారికి నమస్కారం చేసుకోండి. మనకు చేతైనంతలో ఈ యొక్క వ్రతాన్ని చేయండి. తప్పనిసరిగా ఈ వ్రతం చేసినటువంటి వాళ్ళు చివరిలో ఒకళ్ళకి వ్రతం ఇవ్వడము అనేటువంటిది ఆనవాయితీగా ఉంది. అలా తీసుకోవడానికి ఎవరూ లేకపోయినప్పటికీ కూడా తప్పనిసరిగా స్వామీజీ గారు చెప్పినట్లుగా ఒక సంవత్సర కాలమైనటువంటి ఈ వ్రతాన్ని చేయాలి. అంత శక్తి లేనటువంటి వాళ్ళు ఒకవేళ ఈ ప్రధాన అనఘాష్టమిగా చెప్పబడేటువంటి మార్గశిర బహుళ అష్టమి రోజు ఆ దత్తాత్రేయుణ్ణి, అమ్మవారిని, అతని యొక్క 8 మంది పుత్రుల్ని మనం కనుక ఆరాధన కనుక చేసుకున్నట్లయితే మనం చేసేటువంటి 3 రకాలైనటువంటి పాపాలు, మన వాక్కాయ కర్మలతో మనం చేసేటువంటి పాపాలన్నీ కూడా తొలగించుకునేటువంటి అవకాశం ఉంది. అఘము అంటేనే పాపము కాబట్టి 3 రకాలైనటువంటి పాపాలను తొలగించేటువంటి వాడు అనఘుడు. ఆ అనఘుడేమో విష్ణుమూర్తి అంశ, ఆ అనఘాదేవమో లక్ష్మీ అంశ. సో విష్ణుమూర్తి లక్ష్మీదేవి ఆరాధన అనేటువంటిది ఈ మార్గశిర మాసంలో పవిత్రమైంది అనేటువంటిది మనము అంతకుముందే చెప్పుకొని ఉన్నాం. కాబట్టి దత్తుణ్ణి, తర్వాత అనఘాదేవిని, నెక్స్ట్ అతని 8 మంది పుత్రుల్ని ఆరాధన చేసి దత్తుడి యొక్క అనుగ్రహం మీ అందరిపైన కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ కూడా ముందస్తుగా అనఘాష్టమి శుభాకాంక్షలు.